హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేము మూడు నెలల క్రితం ఐఏహెచ్ఆర్ బెంగళూరు నుండి కూరగాయల విత్తనాలు తెప్పించాం. ఆ విత్తనాల నుండి పెరిగిన వంకాయలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ఈ వంకాయలు పొడుగుగా ఉదార రంగులో ఉన్నాయి. ఇలా వంకాయలు మెరిసే రంగులో ఉన్నప్పుడు అవి కోసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయని మనం గుర్తించాలి.
It helps to put the reader's audience into the scene described
వంకాయ మొక్కలకు మంచి ఎండ, క్రమం తప్పకుండా నీళ్లు అందిస్తే మంచిగా పెరుగుతాయి.
by creating an imaginary picture. Usually it's something
ఈ మొక్కలను మనం కుండీలలో మరియు తోటలలో పెంచుకోవచ్చు. ఈ వంకాయలు పూత పూసిన పది రోజులకు కాయలుగా మారుతాయి. ఇలా మనం మన చేతులతో పండించుకున్న కూరగాయలు మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇలా పండించిన కూరగాయలతో మనం అద్భుతమైన వంటలు చేసుకోవచ్చు. ఈ వంకాయలతో ఏ వంటకాలు చేయొచ్చో మనం తర్వాతి వీడియోలో చూద్దాం.
So then, why?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మా తోట వీడియోలు, వంటకాలు చూడాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. బాయ్.